శ్రీకృష్ణాష్టమి గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు 8వ అవతారం శ్రీకృష్ణావతారం. శ్రావణ మాసంలో బహుళ అష్టమి రోజున రోహిణి నక్షత్రంలో కృష్ణుడు జన్మించాడు. సృష్టి స్థితి కారకుడైన శ్రీకృష్ణుడి జన్మదినాన్ని కృష్ణాష్టమిగా, గోకులాష్టమిగా, కృష్ణుని జయంతి, జన్మాష్టమి ఇలా అనేక పేర్లతో జరుపుకుంటారు. కృష్ణాష్టమి రోజున ఉదయాన్నే నిద్రలేచి అభ్యంగన స్నానం చేయాలి. గుమ్మానికి తోరణాలు, గడుపకు పసుపు కుంకుమలు, ముంగిట ముగ్గులు వేయాలి. ఆ బాలకృష్ణుని ఇంటికి ఆహ్వానిస్తూ ఇంటి బయట నుంచి లోపలి వరకు కృష్ణుని పాదాలను బియ్యం పిండితో వేయాలి. పూజా మందిరాన్ని పువ్వులతో అలంకరిస్తారు. కృష్ణుడి విగ్రహానికి చందనం, కుంకుమతో తిలకం దిద్దుతారు. శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకొని అష్టమి నాడు ఉపవాసం ఉండి నవమి ఘడియల్లో ముగిస్తారు. కృష్ణునికి తులసి అంటే చాలా ఇష్టం. అందుకే పూజలో ఆచమనం చేసే నీటిలో తులసి ఆకులు వేసుకుంటే మంచిదని చెబుతారు. కృష్ణునికి ఇష్టమైన తెలుపు మరియు పసుపు రంగు పూలతో పూజించాలి. అక్షింతలు, ధూప దీపాలతో పూజిస్తారు. కృష్ణునికి ఇష్టమైన పాయసం, వడపప్పు, పానకం, పళ్ళు, ఆయనకు ఇష్టమైన పాలు, వెన్న, మీగడ మరియు అటుకులు తప్పనిసరిగా ప్రసాదంగా సమర్పించాలి. శ్రీకృష్ణునికి కుచేలుడు ప్రేమగా అటుకులను ఇచ్చాడు. ఆ అటుకులను తీసుకుని కృష్ణుడు కుచేలునికి సర్వం ప్రసాదిస్తాడు గనుక ఈ పర్వదినాన బెల్లం కలిపిన అటుకులను పూజలో తప్పకుండా ఉంచుతారు. శ్రీకృష్ణుడు అర్ధరాత్రి జన్మించాడు కాబట్టి కొందరు రాత్రి సమయంలో కృష్ణునికి పూజలు చేస్తారు. కృష్ణాష్టమి రోజు రాత్రి ఉట్టి కార్యక్రమం నిర్వహిస్తారు. ఆ తరువాత ఊయల కట్టి బాలకృష్ణుని విగ్రహాన్ని ఊయలలో పడుకోబెట్టి ఊపుతూ కీర్తనలు, భజనలు పాడుతారు. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణాష్టమిని జరుపుకుంటారు. గీతోపదేశంతో మానవాళికి దిశానిర్దేశం చేశారు krishna భగవానుడు. మహాభాగవతం కథలను విన్నా చదివినా జీవితానికి సరిపడా విలువలెన్నో బోధపడతాయి. ద్వాపర యుగంలో జన్మించిన కృష్ణుడు నేటి కలియుగానికి ఆదర్శంగా నిలుస్తున్నారు. కృష్ణం వందే జగద్గురుం. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ మరియు కొత్త వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.